గత వీడియోలో మనం చూసాం కదా, వనవాసంలో ఉన్న Draupadi ని ఎత్తుకుపోవడానికి ప్రయత్నించిన జయద్రథుడికి ఏం జరిగిందో, ఏం జరగబోతుందో ఈ కథలో మనం తెలుసుకుందాం. ఈ విషయం తెలిసిన Pandavas జయద్రథుడిని పట్టుకొని దారుణంగా చితకబాదుతారు. అయితే దుస్సల సౌభాగ్యం కోసం Pandavas జయద్రథుడిని చంపకుండా వదిలిపెడతారు. ఆ అవమానం భరించలేక శివుడి కోసం ఘోర తపస్సు చేసి Arjuna డు తప్ప మిగతా Pandavas ను ఒకరోజు యుద్ధంలో నిలువరించే వరాన్ని పొందుతాడు. కురుక్షేత్ర సంగ్రామంలో ఈ వరంతోనే చక్రవ్యూహంలో Pandavas ను నిలువరించి Abhimanyu డి మరణానికి పరోక్షంగా కారణమవుతాడు. దీనికి ప్రతీకారంగా 14వ రోజు యుద్ధంలో Arjuna డు జయద్రథుడిని సంహరిస్తాడు. యుద్ధం ముగిసింది. ధర్మరాజు అశ్వమేధ యాగం తలపెట్టినప్పుడు యాగాశ్వం సింధూర రాజ్యం వైపు వెళుతుంది. యాగాశ్వాన్ని కాపాడుతూ వెనుక వస్తున్న Arjuna డిని చూసి జయద్రథుడి కొడుకు సురథుడు భయంతో గుండె ఆగి చనిపోతాడు. అప్పుడు దుశ్శల సింహాసనంపై ఉన్న తన చిన్న మనవడిని తీసుకొని Arjunaడి ముందు నిలబడింది. తమ వైరాన్ని ఇక్కడితో ఆపమని, ఆ చిన్నారిని కాపాడమని దుశ్శల Arjuna డిని వేడుకుంది. దుశ్శల విజ్ఞప్తిని మన్నించిన Arjuna డు ఆ చిన్నారిని సింధూర రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేసి కౌరవుల Pandavas ల మధ్య వైరాన్ని శాశ్వతంగా ముగిస్తాడు. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.